Hi everyone, welcome back to my channel. నేను మీ సువర్ణ. చూశారు కదా, విపరీతమైన వర్షం అండి. నిన్న ఈవినింగ్ స్టార్ట్ అయింది, ఆగకుండా పడుతూనే ఉంది, రాత్రంతా పడుతూనే ఉంది. కానీ ఎంత వర్షం అయినా సరే మనం డైలీ రొటీన్ లైఫ్లో చేసుకునే పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగవు కదా. ఫైవ్ ఓ క్లాక్కే క్యారేజెస్ అవి రెడీ చేసుకోవాల్సి రెడీ చేసుకోవడానికి లేచేస్తాను అనమాట. సో ఈరోజు చాలా ప్రిపరేషన్స్ అనేవి చేసుకోవాలండి. రేపు వినాయక చవితి కదా. ఇంటికి డెకరేషన్ అని, స్వామికి డెకరేషన్ అని, నెక్స్ట్ స్వామి ప్రసాదాలకు సంబంధించినవన్నీ కూడా ఆడించాలండి. ఇంకా ఆడించలేదు. ఒకవైపు ఇదిగోండి క్యారేజెస్ ప్రిపేర్ చేస్తూ మొత్తం ఇగో కడిగి ఆరబోసాను అనమాట. రైస్ తిమ్మనం కోసమని, నెక్స్ట్ జిల్లేడికాయలు అంటారు కదా, అవి తయారు చేసి, అది కాక పెద్ద నూక హల్వా ఒకటి చేస్తానని అనుకున్నానండి. అంటే పులిహోర అనేది పెట్టకూడదంట కదా, అందుకే చేయట్లేదనమాట. సో చూస్తే కనుక ఎక్కడ కూడా తెరుపునివ్వట్లేదండి, వర్షం పడుతూనే ఉంది, బయటంతా తడి తడిగానే ఉంది. మామిడాకులు, నెక్స్ట్ మొక్కజొన్న పొత్తులు, కలువ పూలు, మొత్తం పత్రి అన్నీ కూడా తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన కూడా వాటిని అన్నింటినీ కడిగేసి అలా బకెట్లోనే పెట్టేశాను అనమాట. వర్షం ఆగితే కనుక పిండి ఆడించడానికి పంపిద్దామని అనుకుంటున్నాను. ఇటువైపు చూద్దాము ఒకసారి, చూడండి ఎలా ఉందంటే చాలా మట్టుగా మొత్తం అంతా కూడా బ్లాక్ అయిపోయిందండి వాటర్ తోటి. అదిగోండి పాండ్ లాగా తయారైపోయింది. అదంతా రోడ్డు అనమాట. రోడ్డు నిండుగా నిండిపోయిందనమాట. నడవడానికి కూడా అసలు I mean చెరువులా తయారైపోయిందనమాట. సో లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాటర్ అనేది ఎప్పుడైనా ప్రమాదమే. కొంచెం మంచి మంచిగా సర్వీ చేసుకోండి. ఇంటికి సంబంధించిన మరమ్మతులు ఏమైనా ఉంటే కనుక చక్కగా చేసుకోండి. ఒకవైపు నాకు వంట అవుతూ కూడా గిన్నెలు కూడా కడిగేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే రీసెంట్గా నేను అదే చాలా సంవత్సరాల క్రితం ఒక కిచెన్ని చూశానండి, మా బంధువుల ఇంట్లో చూశాను. అదేంటంటే కిచెన్ ఒక దగ్గర, షింక్ వేరే దగ్గర ఉంటుందన్నమాట. గిన్నెలు కడుక్కునే షింకు. అప్పుడు నాకు అది చాలా నచ్చేసింది అనమాట. ఇంక వంటగదిలో ఏంటి ఉండదు, ఇది పర్వాలేదు చక్కగా ఇలాగ ఉంటుంది అనేసి అనుకున్నాను. రీసెంట్గా ఇంకొక ఇంట్లో కూడా చూశాను అనమాట. వాళ్ళు ఏకంగా రెండు వంటగదులు కూడా పెట్టుకున్నారనమాట. కానీ రెండు వంటగదులు అంటే మనం చేయలేమండి. చాలా నీట్నెస్ మెయింటైన్ చేయాలి అనేసి అంటే ఒక సింగిల్ వంటగది ఉంటేనే మనం ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోగలం. పని ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో కానీ నాకైతే ఇదే చాలా బెస్ట్ అనిపించిందండి చూసిన తర్వాత. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి అనేసి అంటే మనకు దగ్గరలోనే షింక్ ఉండాలండి ఖచ్చితంగా. షింక్ ఉంటే కనుక మన పని ఎప్పటికప్పుడు తెమిలి చేసుకుంటాము. అలాగే ఇంకా అందులో పడేసి ఉంచాల్సిన నెసెసిటీ అయితే ఉండదు. Whatever it may be, ఎవరి ఫ్లెక్సిబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా డిజైన్ చేసుకుంటూ ఉన్నారు రీసెంట్ కాలంలో.
నాకైతే I'm very satisfied with my kitchen అండి. చిన్న కిచెను ఇప్పుడు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటాం అనమాట. సో మళ్ళీ చూద్దామని చెప్పేసి బయటికి వెళ్తే ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. అయినా సరే పిండి ఎలాగోలాగా ఆడించేసామన్నమాట. సో ఇప్పుడు డెకరేషన్ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసుకొచ్చామండి. ఇవన్నీ ఏంటంటే బంతులు, చామంతులు, గులాబీలు ఇవన్నీ అనమాట. బంతి పూలతో పూజ చేయకూడదు కదా, అవి ఓన్లీ డెకరేషన్ కోసమేనని చెప్పేసి వాటిలన్నింటినీ దండలు గుచ్చుతున్నాను అనమాట. ద్వారబంధాలకి, స్వామి వెనకాతల తెరకి డెకరేషన్కి, నెక్స్ట్ ఫ్రంట్ వైపు గ్రిల్ ఒకటి ఉంది, అన్నిటికీ కూడా పెట్టడానికని కుడుతున్నాను అనమాట. ఏంటంటేనండి బంతులు అనేవి ఏంటంటే ఇప్పుడు ఒక అందాన్ని ఇస్తాయి, కానీ ఎక్కువ రోజులు అవి అవి ద్వారబంధాలకి అలాగా వదిలేయకూడదండి. వాడిపోయిన వెంటనే తీసివేయాలి. ఎందుకంటే ఒక టూ డేస్లో మొత్తం అంతా వాడిపోతాయి ఫ్లవర్స్. అంతకు మించి ఎప్పుడు కూడా ద్వారబంధాలకు అనేవి ఉంచకూడదంట, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇవి ఎంత వేగంగా తీసుకొచ్చి అందంగా అలంకరిస్తామో ఒక వన్ అండ్ హాఫ్ డేలో వాడిపోతాయండి. కానీ ఇవి ఇచ్చే అందం వేరు. ప్లాస్టిక్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయండి అందరూ కూడా. ప్లాస్టిక్ పూలతో అందం అనేది రాదండి. డెకరేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, కానీ అందులో ఒక జీవం అనేది ఉండదన్నమాట అని నా అభిప్రాయం మాత్రమే. మీరందరూ అలా చేసుకున్నా పర్వాలేదండి, మీకు నచ్చిన విధంగా చేసుకోండి. సో the maximum ఏంటంటే ప్రతి పండుగని కూడా మనకి ఎకో ఫ్రెండ్లీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. ఈ వినాయకుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన ఆకారం అండి. ఆయన ఆకారం చూసి మనం ఎప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడికే తప్పలేదు అంత ఒబేసిటీ, మనం ఎంత అలాగని బద్దకించకూడదండి. మన పనులు మనం చేసుకోవాలి. మన ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటే కనుక నేనైతే ఎక్సర్సైజ్ ఏమి చేయనండి, అస్సలు సమస్య లేదు. తెల్లవారు లెగలేను, రోజంతా ఇంటి పనులు వాటితోనే ఏదో కాలక్షేపం చేసేస్తాను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోతానండి, అంతే అంతే వాకింగ్ తప్ప ప్రత్యేకంగా నేనైతే వెళ్ళను అనమాట. అందుకే నేను కూడా కొ కొంచెం చిన్న సైజు వినాయకుడిలాగా అనిపిస్తూ ఉంటాను నాకు. నెక్స్ట్ ఏంటంటేనండి ఆయనలో నేర్చుకునేది ఏంటంటే ప్రేమ వాత్సల్యం అండి. పేరెంట్స్ అంటే ఆయనకి చాలా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైతే ఒకసారి పేరెంట్స్ ఈ భూమండలాన్ని ఎవరైతే ఫస్ట్ తిరిగేసి వస్తారో వాళ్ళే వాళ్ళకే పేరెంట్స్ అంటే ఎక్కువ ప్రేమ. సంథింగ్ ఏదో అడిగారంట, క్వశ్చన్ అడిగితే అప్పుడు కుమారస్వామి ఏమో నెమలెక్కేసి జమ్ జమ్ అనుకొని వెళ్ళిపోయాడు అనమాట అతని వెహికల్ మీద. కానీ వినాయకుడు ఏం చేశాడు, చాలా తెలివితేటలుగా వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ శుభ్రంగా తిరిగేసి వచ్చాడనమాట. అంత స్మార్ట్ థింకింగ్ అనమాట వినాయకుడి నుంచి నేర్చుకోవాల్సింది. సో ముందు రోజు ఎంత చేసుకున్న పని ఉండిపోయిందండి. అందుకనే తెల్లవారు రెండు గంటలకు లేచాను నేను. చూసారా చీకటి, చాలా చీకటిగా ఉంది బయటంతా, చూసారా ఇంకా తడి తడిగా ఉంది. ఇవన్నీ కూడా శుభ్రాలు చేసేసి మళ్ళీ ఇంకోసారి మామిడాకులన్నీ కడిగేసాను అనమాట. కడిగేసి మొత్తం అంతా క్లీనింగ్స్ అవి చేసానండి. ముగ్గులు అవి పెట్టేసి, అదిగోండి మా వినాయకుడు అండి, మా తాలూకా కాలనీ వినాయకుడు అనమాట.
మా ఇంటికి ఎదురుగుండా పెట్టారు ఈసారి. ఎప్పుడు వేరే కార్నర్లో ఉండేదన్నమాట. సో ఈసారి ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. అదిగోండి, చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా చాలా నచ్చింది. చాలా సందడిగా ఉంటుందండి వినాయక చవితి అంటే. ఇదిగోండి చూడండి, ద్వారబంధానికి నేనే వేసాను ముగ్గులు అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా? మనలో కూడా ఒక క్రియేటివిటీ ఉంటుందండి పెయింటింగ్ అనేది వేస్తూ ఉంటే. చాలామంది నేర్చుకుంటారు డ్రాయింగ్ అది. నాకున్న డ్రాయింగ్ దీంతో నేను వేసాను అనమాట. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే అసలు ఏమీ రావు, నేను అడగడం వేస్ట్ అసలు, ఓకేనా? ఇంకా అలాగా మొత్తం పని అంతా చేసుకుందామని చెప్పేసి లోపలికి వచ్చి ఇక లైట్లు కొంచెం వేసాను. అప్పుడప్పుడు నేను ఇలా వేస్తూ ఉంటాను అనమాట పండగలప్పుడు, అది కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. ఆ తర్వాత వంటగదిలో నా పని అది మొదలు పెట్టేద్దామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రసాదాలు ఫాస్ట్గా తయారు చేస్తేనే పూజ వేగంగా అవుతుంది వినాయక స్వామికి. ఐదు ఐదు అయిందండి. ఎవరైనా నిద్ర లేచారా అని చూద్దామని చూస్తే ఇంకేటి మొత్తం అంతా కూడా జనాలు ఇంకా లేవలేదు. ఇదిగోండి, నేను చాక్ పీస్తో పెడతాను ఎప్పుడు యాక్చువల్గా, కానీ ముగ్గులన్నీ కూడా బట్టలు కూడా ఉతికేసానండి. ఫైవ్ ఫైవ్ అయ్యేటప్పటికి నా బట్టల కార్యక్రమం కూడా అయిపోయింది. ఎందుకంటే మురికి బట్టలు ఎప్పుడు ఉంచకూడదట పండగలప్పుడు, క్లీన్ చేసేయాలట, ఇల్లంతా క్లీన్ చేసేయాలి, ఎక్కడ కూడా మురికి బట్టలు అవి ఉంచకూడదంట. అందుకని చేసేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ ఏంటంటేనండి, ముగ్గులు చాక్ పీస్తో పెడితే చాలా అందంగా వస్తాయండి. కానీ ఈరోజు వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ అని చెప్పేసి నేను చాక్ పీస్ తీసుకోవడానికి అవ్వలేదు. సో నామం ముక్క ఉంటే దాంతో పెట్టాను అనమాట. కానీ నామం ముక్కతోటి చాలా ఎక్కువసేపు ఉంటుందండి ముగ్గు అనేది. చాక్ పీస్తో అనేది ఫాస్ట్గా చెరిగిపోతుంది, కానీ చాక్ పీస్ తాలూకా అందం వేరండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. మ్యాక్సిమం పిల్లల తాలూకు చాక్ పీస్లన్నీ నేనే వాడేస్తూ ఉంటాను. వాళ్ళు బోర్డు మీద రాసుకోవడానికి తెచ్చుకుంటూ ఉంటారనమాట. ముగ్గులన్నీ మెట్లన్నీ కూడా క్లీన్ చేస్తానండి ప్రతిసారిని. మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువసార్లు చేస్తూ ఉంటాను అనమాట, పండగలప్పుడే కాకుండా ఎప్పుడైనా. చూసారు ఈ ఫ్లవర్స్ ఇవేంటో చూడండి, వీటిని ఏమంటారండి, వీటిని చంద్రకాంతాలు అంటారండి. ఇవి ఈవినింగ్ బ్లూమ్ అవుతాయండి, ఈవినింగ్ పూస్తాయి అన్నమాట. నాకు ఇవి చాలా ఇష్టం అండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా విరగా పూస్తాయి అన్నమాట. ఎక్కువేం కాదులేండి, ఒక నాలుగైదు పూస్తాయి అన్నమాట. నెక్స్ట్ మరువం అండి, సుమారు వన్ ఇయర్ బ్యాక్ తీసుకొచ్చాను. అస్సలు అప్పుడు వచ్చినప్పుడు తెచ్చినప్పుడు అయితే ఎండిపోయి ఉన్నదనమాట. దాన్ని అలా పోషణ చేసి చేసి డబ్బులు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటారండి మొక్కలకి నర్సరీ వాళ్ళు. కాకపోతే అసలు హెల్తీగా ఉండేవి అనేవి మనం చూ చూసుకోవాలన్నమాట. అది ఒక్కటే ఉంటే తెచ్చానమాట. సో ఫ్రెండ్స్, స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు ప్రసాదాలు తయారు చేయాలన్నమాట. సో ప్రసాదాలు చేయడానికన్నా ముందర ఏంటంటే టీలు అవి కూడా పెట్టుకోవాలన్నమాట. టీ పెట్టేసుకొని తాగేసినాక మొదలు పెడతాను. ఈ డ్రెస్కి ఒక చిన్న ఇది ఉందండి, ఇది ఒక శారీ అనమాట. నేను ఆన్లైన్లో బుక్ చేశాను. పాపకు ఒక ఫ్రాక్ కుట్టాక మిగతాది నాకు ఇలా డ్రెస్ అయ్యింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తోటి డ్రెస్ కుట్టేసుకున్నాను ఒకటి. మామ్ అండ్ మదర్ డ్రెస్ లాగా తయారైంది అనమాట ఇది. నెక్స్ట్ ఇదిగోండి మొత్తం వేకువ మొత్తం అంతా వచ్చింది, తెల్లవారి తెల్లవారిపోయింది చక్కగా. ఏంటంటేనండి ఇంకా వర్షం పడదని అనుకుంటున్నాను, కానీ పడుతుందండి. అదిగోండి ముగ్గులు చూసారు కదా, ఆ విధంగా మనకి తొక్కి తోటకూర చేశారు ఇటు అటు తిరుగుతూ. మిగిలినవి ఇవి ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు మట్టకుండా తిరగడానికైతే అసలు చాలా తక్కువ, మరీ మనం నియంతలా ప్రవర్తించలేము కదా, అందుకని డిక్టేటర్స్ అయితే కాదు కదా మనం, మట్టుకుని తిరిగేస్తూ ఉంటారనమాట. ఏవో ఉన్నకాడికి ఇదిగో ప్రసాదాల కోసం బెల్లం అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, కోస్తున్నాను. బెల్లం ఆరది చేసి అది బెల్లం హల్వా, పెద్దని ఒక హల్వా ఉంటుంది కదా, సత్యనారాయణ మూర్తి ప్రసాదం, అన్నవరం ప్రసాదం లాంటిది అదొకటి చేసి ఇంకా అంతేనండి. రెండు ఇంకోటి జిల్లేడికాయలు, వీటన్నిటికీ కూడా పంచదార పంచదార కదా బెల్లం ఉండాలి కదా. ఇగో దీనికోసం అని చెప్పి ఉండ్రాళ్ళ కోసం, నెక్స్ట్ జిల్లేడికాయల కోసం అని ఉక్కించుకోవాలి కదా పిండిని, దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఒకవైపు చేస్తూ ఉండగా కూడా మనం చాలా పనులు చక్కబెట్టుకోవచ్చండి. ఇంతలో ఇంకొకటి ఏంటంటేనండి, వినాయకుల్లోని నచ్చి గుణం ఏంటంటే ఆయన యంగ్స్టర్స్ అందరికీ నచ్చుతాడండి. అందుకే అందరూ కూడా పిల్లలు లాంటి వాళ్ళు, మీడియం మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారనమాట. ఈ ఈ తొమ్మిది రోజులు చాలా చాలా సందడి సందడిగా ఉంటుంది వాళ్ళకి. పందిరి దగ్గర అది ఎక్కువ యంగ్స్టర్సే బాగా తిరుగుతూ ఉంటారు, చందాలకి పీకి తింటారనమాట. సారీ, లేదు ఇవ్వాలండి మరి చందాలకి మనం, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి కదా. కానీ ఎక్కువ పెంచేస్తున్నారండి చందాలకి, అలా పెంచకూడదు, ఎంత ఇస్తే అంత తీసుకోవాలి అనేది ఉంటే కనుక బాగుంటుందండి. అంతేగాని మనం ఎంతది ఉండాలి అని చెప్పేసి అనుకోకూడదు. నెక్స్ట్ ఏంటంటేనండి, ఇదిగోండి ఇది నాకు చెక్క పీఠమే ఉన్నదండి. ఈ పీఠం మీద నేను పూజ అది చేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు ఇదే చాలా ఇష్టం అనమాట. కొత్తగా ఏవో ఉన్నాయి కదా కొత్త పీటలు వస్తున్నా కూడా దీనికి ఇలాగ పసుపుతో అలికి ముగ్గు పెట్టి ఇవన్నీ చేస్తే నాకు చాలా నచ్చుతుంది. అంటే ఒక అట్మాస్ఫియర్ అనేది ఏదో పల్లెటూరు వాతావరణం ప్లస్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా పెట్టానన్నమాట. నేనే డెకరేట్ చేస్తున్నానండి. మొన్న శ్రావణ మాసంకి మాత్రం మా హస్బెండ్ చేశారు.
వాళ్ళు ఏదో వాళ్ళకి వచ్చినట్టు చేశారనమాట. మన నేను ఇప్పుడు నేను కొంచెం చేసుకుంటున్నాను, అలాగా నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను ఈరోజు. సో స్వామిని ముందు ఎందుకు కూర్చోపెట్టానంటే ఒక ఉజ్జాయింపుగా మనకి తెలియాలి కదా, ఎంతవరకు వస్తుంది డెకరేషన్ అనేది తెలియాలని చెప్పేసి ఇదిగోండి చేశాను. మొత్తం ఏదో చిన్న సింపుల్గా చేశానండి, ఓ పెద్ద డెకరేషన్స్ అయితే నాకు రావు. సో అదండి, పూజ కూడా కంప్లీట్ అయిపోవస్తుందన్నమాట. కూర్చొని పూజ అది చేశారు. అంతా చాలా బాగా జరిగిందండి, ప్రశాంతంగా. ఎవరు కూడా పచ్చి మంచినీళ్ళు అయితే తాగలేదు. అందరమీ స్వామికి పూజ అయినంత వరకు మంచినీళ్ళు అది తాగం అనమాట. మీరు కూడా అంతేనా? ఓకే. సో ఇలా అండి, ఇంకా అదంతా ఉంది కానీ అది డస్ట్ అది ఎలా తుడవకూడదు కదా, తర్వాత క్లాత్ పెట్టి తుడుద్దామని ఇంకా అలా వదిలేసాను అనమాట. స్వామికి అన్ని పూజ అది అవుతుంది కదా, అది సంగతి. పుస్తకాలు, పిల్లల పుస్తకాలు ఏవో పెడతాం కదా మనం దేవుడి దగ్గర, ఖచ్చితంగా పెట్టాలి. పెడితే ఆయన ఆశీస్సులు అందుతాయి పిల్లలకండి. ఖచ్చితంగా అందరు కూడా బాగా జరుపుకుని ఉంటారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా లాగింగ్ అయినా లాగేశ్వరి అని అనుకోకుండా కొంచెం చూసి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే చాలా చాలా అద్భుతమైన రోజు వినాయక చవితి అనేది ఏంటంటే మీ ఆశీస్సులు అనేవి నాకు కూడా అందుతాయని చిన్నపిల్లలు అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఎవరైనా సరే అందరూ కూడా నాకు తోడ్పాటు ఇస్తారని చెప్పేసి ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరూ కూడా బాగా అద్భుతంగా మీ లైఫ్స్ అన్నీ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ వినాయకుడు మీకు ఆశీస్సులు అందివ్వాలని కోరుకుంటున్నానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోకండి. వినాయకుడి నుంచి నేర్చుకోవాల్సిన మంచి గుణాలు అనేవి ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే ఆయన చాలా చాలా మంచి వ్యక్తి, ఒక పేరెంట్స్ పట్ల బాధ్యత కలిగిన వాడు, జోవియల్గా ఉన్నవాడు, నెక్స్ట్ అందరితోని కలుపుగోలు తత్వంతో ఉన్నవాడు, నెక్స్ట్ బాడీ పరంగా ఏంటంటే జాగ్రత్తలు అవి తీసుకోకపోయినా అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తాడనమాట. అలాగా ఒబేసిటీ గురించి ఏం పట్టించుకోకుండా బొజ్జ నిండా తిన్నాడు. మీరు కూడా అక్షింతలు వేసుకోండి కథ విన్న తర్వాత, ఓకేనా? Bye friends.